సాయి ఇవాళ అయితే మా ఇంట్లో అయితే ఫిష్ తెచ్చిండు మా తమ్ముడు. కానీ ఈ fish curry ఎలా చేయాలో నాకు తెలీదు. కానీ అయితే మమ్మీకి చెప్పైతే మమ్మీ లాగానే ఫాలో అయిపోతా. కానీ ఇది ఎలా చేయాలో తెలీదు. కానీ ఈ చేప అనేది బాగుంది, కానీ ఇది ఎలా గీకాలో కూడా తెలీదు నాకు. కానీ మా తమ్ముని కోసం అయితే నేను కంపల్సరిగా గీక్తాను నిజంగా. చూడండి, ఇగో ఇది ఇట్లా ఇట్లా అగో అరే రే, దీని పొట్టు ఏమన్నా లేస్తుందా? ఒక హైలైట్ నా ముఖం మీద పడ్డది. ఇగో ఎట్లుందో ఇది చూడండి. పొట్టు అక్కడ ఇక్కడ పడుతుంది. ఇది నాకు రాదు, కానీ మా తమ్ముని కోసం అయితే చేస్తున్న, మీద పడుతుంది ఇది. ఏదో తీయనైతే తీస్తున్నాను, కానీ చేప పొట్టు తీస్తుంటే ఒక ఫీలింగ్ ఎలా ఉంది తెలుసా? ఇగో గీక్తున్నా గీక్తున్నా ఇక్కడ చూడు వెళ్తుంది పొట్టు. చేప పొట్టు గీక్తుంటే ఎంత ఫీలింగ్ అనిపిస్తుంది తెలుసా నాకు. ఏదో మనమే చేస్తున్నంత, పోయిన జన్మలో చేపలు గీకే అంత మనమే ఉన్నాం. అరే జారిపోతుందిరా. గీకుడు అయితే గీక్తూనే ఉన్నాము. మొత్తానికైతే చేప అయితే సగం సగం గీకినా, మావంతోడు గీకిపిస్తా. కానీ fish curry చేసేది విధానంలో నేను పెడతాను. మా చేపకు ఒక లైక్ చేసుకోండి ప్లీజ్, అట్లనే సబ్స్క్రైబ్ చేసుకోండి. నాకు చేపల కూర ఎలా ఉండాలో తెలీదు. మీకు ఒకవేళ తెలిసిన వాళ్ళు ఉంటే కనీసం ఇన్బాక్స్ లో కామెంట్ చేయండి ప్లీజ్. సబ్స్క్రైబ్ చేసుకోకుండా మాత్రం మర్చిపోకండి. ఫ్రెండ్స్ హాయ్, నేను చేపల కర్రీ అయితే చేస్తున్నాను. పులుసు అయితే రెడీ చేస్తున్నాను చూడండి.
పులుసుకి ఏమేమి?
పులుసుకైతే నేనైతే ఫస్ట్ చింతపండుని ఒక ముప్పై నిమిషాలు అట్లా నానబెట్టుకున్నా. ముప్పై నిమిషాలు నానబెట్టుకున్నాకైతే పులుసు ఇలా ఉంటది. మనం వెనకట స్టైల్ ఉంటది కదా, ఆ విధంగా చేస్తున్నాను నేను. ఇందులో చూడండి కొంచెం పసుపు వేసుకోవాలి. సింపుల్ టెక్నికే, మనము చికెన్లకి ఎట్లా కర్రీలు వేస్తామో సేమ్ అలానే పసుపు వేసుకోవాలి.
నువ్వు ఇటు తిరుగు.
చిటికేడు.
ఇటు తిరుగు, ఇటు తిరుగు. ఇక్కడే పెట్టుకుని చేసుకో.
అమ్మా, ఈ సన్నుప్పు ఎక్కడ పోయిందో, సన్నుప్పు ఇక అంతే. ఇక కొంచెం ఉప్పు వేసుకోవాలి. సేమ్ మనము నేనైతే ఈ అడ్డమైన మసాలాలు గిసాలాలు వేయాలంటే నాతోటి కాదు. సన్నుప్పు
చూపి
సన్నుప్పు సన్నుప్పు. తర్వాతకైతే మాదైతే గుంటూరు కారము, గుంటూరు కారం ఇది. ఒక కనీసము ఒక చేపలకి ఘాటు ఎక్కువ కావాలి కాబట్టి ఒక మూడు చెంచాలు వేసుకుందాము. ఎందుకంటే చాలా మందికి స్పైసీగా ఉండడమే నచ్చుతుంది కదా. అల్లము లేదు యాక్చువల్గా, ఇంట్లో నేను దంచి వెయ్యాలి. ఫ్రిడ్జ్లోకి వెళ్ళి కొంచెం అల్లం తీసుకురా పోనానా, అట్లనే పోయి ఫ్రిడ్జ్లోకి తీసుకొని రా, ఏం కాదు. ఇప్పుడైతే సూప్ అయితే రెడీ అయిపోయింది. చూడండి ఎంత చిక్కగా అయిందో. ఈ సూప్ ఎలా ఉండాలంటే మనము తిన్న కొద్దికి తినాలనిపించేటట్టు ఉండాలి. మన దాంట్లో అసలు చేపల పులుసు అంటేనే ఎంత స్పైసీ ఉండాలి చెప్పండి. నేనైతే దీని మీద అయితే ఏమైనా కప్పుకున్నాము, ఎందుకంటే ఏది డస్ట్ పడకుండా. ఎస్, కప్పుకున్న తర్వాతకైతే ఇందులో అల్లం వేయలేము కదా మనం, అల్లం వేసుకోవాలి. నిజంగా ఎప్పుడైనా కానీ ఇక్కడ రా, దగ్గరికి రా. ఎప్పుడైనా కానీ అల్లం వెల్లుల్లి మనకు ఫ్రెష్గా ఉండాలి. ఎందుకంటే ఎప్పటికప్పుడు దంచి కూరలు వేసుకున్నాం అనుకో ఆ టేస్ట్ అనేది సూపర్గా వస్తుంది. నేను కొన్ని తీసినా కొన్ని తీయలేను, మిగతా కొన్ని మమ్మీ తీస్తుందేమో అనుకుని. ఇక మా ఇంట్లో అయితే ఇక ఇది అల్లం వెల్లి ఇక గడ్డ, దీని పొట్టు. ఎందుకంటే మేము ఎప్పటికప్పుడు మళ్ళీ, ఎందుకంటే ఆల్రెడీ చాలా మంది దంచింది వేసుకుంటారు కదా, అలా దంచింది వేసుకోకుండా ఎప్పటికప్పుడు మనం దంచి వేసుకుంటే ఆ టేస్ట్ అనేది చాలా బాగుంటుంది నిజంగా. ఎందుకంటే ఎప్పుడు దంచింది వేస్తే కొంతమందికి టేస్ట్ రాదు, కానీ నేను ఇలా దంచి వేస్తేనే టేస్ట్. మా మమ్మీ ఎలా చెప్పింది అలా చేస్తేనే నాకు మంచిగా అనిపిస్తుంది. ఇలా దీన్ని కట్ చేసుకుంటా, కట్ చేసుకొని ఇది ఒక నాలుగు ముక్కలు అన్నట్టు ఒక మంచిగా జర సన్న సన్నగా కట్ చేసుకొని ఇందులోకైతే బాగా ఇది కనిపిస్తుందా, ఇందులోకైతే ఇట్లా బాగా దంచుకోవాలి. ఇది బల్లెడి, this is బల్లెడి, రొట్టెల బల్లెడి. నేనైతే ఇలా దంచుతున్నాను. దగ్గరికి రా, ఇలా దంచాలి. కింద పడ్డది ఇది, కడుక్కుందాం. నీళ్ళు కూడా ఏదో ఒక చెంచాడు ఉన్నాయి చాలు పట్టు.
అల్లం వెల్లుల్లి ఇట్లా బాగా దగ్గరకు వచ్చి తీరా, దూరంకి వెళ్ళి తీస్తావు ఏంది? ఇగో ఇలా దంచుకున్నాం అనుకో ఫ్రెష్గా ఉంటుంది. ఎప్పటికప్పుడు దంచుకొని మనం కూరలకి ప్లస్ నాన్ వెజ్లకి ఎండ్లకైనా కానీ వేసుకుంటే బాగా ఉంటుంది, చిందుతుంది ఇది. హలో ఫ్రెండ్స్, హాయ్. మొత్తానికైతే చేపలు అయితే మసాలా అయితే రెడీ అయిపోతుంది. మా ఇంట్లో అయితే రోకల లేదు, కానీ అయితే బాగానే దంచి, రోకలు అంటే లేదు కానీ ఇక గ్లా గ్లాసులోనే దంచేస్తా నేను. ఎందుకంటే మనం దంచే విధానంలోనే స్మెల్ వస్తుందా?
సూపర్ అక్క. ఇది లాభము మసిలిపోతుంది చేపలు.
మసలని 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 ఇది చూడు ఎంత బాగుంది చూడు మసాలా.
సూపర్ సూపర్.
చేపల మసాలా అంటే మసాలా తీరు ఉండాలి.
మొత్తం వేసిన చేపలు?
అట్లా కుక్ కావాలి, అట్లా మీడియం ఫ్లేమ్ పెట్టు.
అయ్యో గిన్నె పెద్దగా అయితే బాగుండేది అక్క.
ఏ ఏం కాదురా, నువ్వు ఒక్కనివి, నాకు చెయ్యనియవు, నాకు తెలుసురా ఎప్పుడు చేసేదాన్ని నువ్వు. గిన్నె చిన్న ఉంటేనే చేపల కూర రుచి ఉంటది. నీకేం తెలుసు, చేసేటోళ్ళకి తెలుస్తుంది. ఇడిపోయింది ఇది. మనం అట్లా వేసుకున్న తర్వాతకి కొంచెము ఇది ఎల్లిపాయలు జీలకర్ర వేసి బాగా దంచుకోవాలి. కొంచెం ఎక్కువ కూడా వేసుకున్నాం అనుకో జీలకర్ర చేదు అనిపిస్తుంది. మన చేతితోటి జీలకర్ర ఇది బాగా దంచుకోవాలి. కచ్చపచ్చ దంచుకొని ఆ ఉడుకుతున్న చేపల కూరలో ఇది వేస్తే నీచు వాన అదే నీచు వాసన అనేది రాదు మనకి. ఓన్లీ కచ్చపక్కనే, మరీ మరీ ఎక్కువ కూడా నూరొద్దు, మసాలా అనేది టేస్ట్ రాదు. ఇగో తర్వాతకి అది వేసుకున్న తర్వాతకి ఈ మసాలా మనమైతే చూపించిన మసాలా ఇదంతా వేసుకోవాలి. మనం బయటికి వెళ్ళి ఫిష్ మసాలా అవి ఇవి కొనుక్కొస్తాం కదా, దానికన్నా ఇంట్లో చేసిన మసాలాని చాలా బాగుంటుంది మనకి. ఎప్పుడు ఇలా కలుపుకోవాలి, ఎందుకంటే ముక్కలు చూర చూర కాకుండా. ఇది ఏంటంటే <laughs> ఎల్లిపాయలు మీరు ఆయనతో ముక్కలు చూరైనాయి అనుకోగలరు. ఏదైనా మనం చేసే విధానము ఇట్లా సైడ్ పొంటి నుండి కలుపుకోవాలి.
కొద్దిసేపు బాగా మసలనివ్వాలి దీన్ని. చూడండి మసాలాలు ఇట్లా దండిగా పట్టాలి, స్మెల్ అనేది రావాలి. ఇంకా బాగా ఉడకనియాలి దీన్ని. ఇంకా కొంచెం ఒక్క జిల్ అది ఒకటేమో ధనియాల పౌడర్ వేసుకుంటే అయిపోయాయి. యాక్చువల్ ధనియాలు కూడా కాల్చి వేయాలి, కానీ ఇంకా ధనియాలు లేవని పొడి వేసుకుంటున్నా నేను. సూప్ అయితే రెడీ అవుతుంది. మొత్తానికైతే చేపల కూర అయితే ఇలా రెడీ అవుతుందండి. చూస్తే చేపల కూర చేసిన రోజు కన్నా చేసిన తెల్లారైతే ఇంకా టేస్ట్ ఉంటుంది. నే మా మా సైడ్ అయితే ఇలా చేస్తాము చేపల పులుసు. చూడండి మసాలా ఎలా ఉన్నాయో. దీన్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలి. స్మెల్ వస్తుంది లైట్ లైట్గా, మసాలా కుక్ అయ్యే కొద్దికి వాసన వస్తుంది. ఓకే మళ్ళీ అందరికీ బాయ్. నా వీడియో గిట్ట మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, కామెంట్ పక్కా చేయండి. పక్కన బెల్ ఐకాన్ కొట్టకుండా మాత్రం మిస్ కాకండి.